రాజకీయ రాజధానిగా పరిగణించే విజయవాడ అర్బన్లో మార్పులు అనివార్యంగా మారాయి. విజయవాడ పశ్చిమ ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాస్కు అసలు సీటు ఇచ్చే అవకాశం లేనట్లనేది ఆయన మంత్రి పదవి అనంతరం అందరికీ తెలిసిన మాటే. కానీ వెల్లంపల్లికి సీఎం jaganతో ఉన్న సన్నిహిత సంబంధాల కారణంగా స్థానచలనం అనే మాట పెద్దగా బయటకు రాలేదు. సరికదా ఈ పశ్చిమ నియోజకవర్గంలో ఒకసారి ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిచి మళ్లీ వెంటనే రెండోసారి వచ్చే ఎన్నికలలో ఆ అభ్యర్థి ఆ నియోజకవర్గంలో గెలిచిన దాఖలాలే లేవు. అంతేకాకుండా రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రిగా చేసిన వారు ఆ తర్వాత వచ్చే ఎన్నికల్లో తప్పకుండా ఓడిపోతారనేది కూడా గత చరిత్ర చెబుతుంది. ఇది ఎన్నికల చరిత్ర చెబుతున్న వాస్తవం. ఆ చరిత్రను తిరగరాస్తామని చాలామంది నాయకులు వచ్చి పోటీ చేసి చతికిలబడ్డవారే అందరూ. అందుకనే వెంటనే కాకుండా మరో టర్ము ఆగి పోటీ చేస్తే మళ్లీ గెలిచే అవకాశాలు ఉన్న ఏకైక నియోజకవర్గం విజయవాడ పశ్చిమ నియోజకవర్గం మాత్రమేనని జగమెరిగిన సత్యంగా చెబుతున్నారు. అందుకు భిన్నంగా వెళతానంటే కనీసం డిపాజిట్లు కూడా దక్కని పరిస్థితి కూడా లేకపోలేదు. అందుకే విజయవాడ పశ్చిమ ఓటర్లతో జర భద్రంగా ఉండటమే మేలనిపిస్తుంది. ఇక నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మితో ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయంలో చర్చించారనే విషయం విపరీతంగా ప్రచారం జరుగుతుంది. ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్న వెల్లంపల్లితోనే తన కార్యకలాపాలు మొత్తం చక్కదిద్దుకునే మేయర్ ఎమ్మెల్యేగా ప్రజలకు అంతగా నచ్చే పరిస్థితిలో లేదు. ఎందుకంటే నగరంలో ఎక్కడికి వెళ్ళినా రిబ్బన్ కటింగ్, వివాహాలు, పండుగలు, పబ్బాలు మినహా పార్టీ పరంగా ఓ మేయర్గా తనకంటూ ఒక ఇమేజ్ తెచ్చుకునే విధంగా సాధించినది ఏమీ లేకపోవడం, అసలు ఆమె సొంత వార్డుకే గతంలో ఉన్న ఒక సొంత క్యాడర్ను దూరంగా పెట్టడం ఇప్పుడు వారికి కొంత ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. విజయవాడ నగరం అంటేనే రాజకీయ కళారంగాలకు పుట్టినిల్లు, సాహిత్య సాంస్కృతిక కార్యక్రమాలకు నిలయం, గ్రూపు రాజకీయాలకు పెట్టింది పేరు. ఉన్న పదవి నిలబెట్టుకోవడమే కష్టంగా మారిన నేపథ్యంలో మరో కొత్త పదవి ఆశించి రాణించాలంటే ఎన్నో రకాల మెలకువలు, అందరితోనూ ఆత్మీయంగా మెలిగే మనస్తత్వం కలిగి ఉండాలి. కానీ నగర మేయర్ వద్ద ఆ పాళ్ళు చాలా తక్కువగానే ఉంటాయని, అందువల్ల ఆమెకు సొంత క్యాడర్ కూడా లేకుండా పోయిందనే అపవాదును మూటగట్టుకున్నారు. ఇప్పుడు కొత్తగా మాజీ ఎమ్మెల్యే మురిపిల్ల చిట్టిగారి విగ్రహాన్ని చిట్టినగర్ సెంటర్లో కట్టడం పలు వివాదాలకు దారితీస్తుంది. విజయవాడలోని ఏ నాలుగు రోడ్ల కూడలిలోనూ ఎలాంటి విగ్రహాలు పెట్టవద్దని, అనుమతి లేకుండా కట్టిన వాటిని కూల్చివేయవచ్చనే ఆదేశాలు సుప్రీంకోర్టు నుంచే ఉన్నాయని, గతంలో ఎన్నో విగ్రహాలు ఏర్పాట్లకు నగర ప్రజల నుంచి వచ్చిన అభ్యర్థనలు నగరపాలక సంస్థ అధికారులు తోసిపుచ్చారు. అలాంటిది ఇప్పటికిప్పుడు చిట్టిగారి విగ్రహం చిట్టినగర్ సెంటర్లో నెలకొల్పడం ఇతర వర్గాలలో ఆలోచింపజేస్తుంది. రాబోయే రోజుల్లో ఈ స్థలంలో మరో విగ్రహ ఏర్పాటుకు అక్కడున్న అంబేద్కరిస్టులు నెలకొల్పాలనే ఆలోచనతో ఉన్నారు. ఎందుకంటే గతం నుంచి అక్కడ అంబేద్కర్ విగ్రహం ఉంది. రోడ్డు వెలుపు చేసే అంశంపై విగ్రహాన్ని పక్కకు తొలగించారు. ఇలా ఆ ప్రాంతంలో విగ్రహాలు పెట్టుకుంటూ పోతే రోడ్డు ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అసలే ఇక్కడ సెంటర్ చాలా చిన్నది. దానికి తోడు విగ్రహాల వివాదం ముదిరితే అంతా శాంతి భద్రతలకు విఘాతం కలిగే ప్రమాదం ఉంటుంది. ఈ ఎన్నికలలో ఈ విగ్రహాన్ని నెలకొల్పి అనవసర రాజకీయ ప్రతిఘటనలకు దారి వేసినట్టు అయిందని ప్రజలు అంటున్నారు. ఇక మాజీ మంత్రి వెల్లంపల్లిని విజయవాడ సెంట్రల్కు మార్చే అవకాశం ఉంటుందంటున్నారు. ఆయన పశ్చిమ నియోజకవర్గంలోని ప్రజలు పట్టించుకున్న దాఖలాలే లేవు. ఆయన సొంత కోటరికి తప్ప సామాన్య ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉండడనే అపవాదులు ఎక్కువగా ఉన్నాయి. దేవాదాయ ధర్మాశాఖ మంత్రి కావడం, ఇంటి దగ్గర దుర్గ ఉండడం ఆయనకు మాత్రమే ప్లస్ పాయింట్ అయింది.
దాంతో గుడి మీద ఆయనకు చెప్పింది వేదంగా మారింది. దాంతో అనేక రకాలుగా జరిగిన అక్రమాలలో ఆయన పాత్ర ఉందనే విషయంపై అధిష్టానం కూడా విచారణ చేసి మంత్రి పదవి నుంచి పక్కకు పెట్టారనేది అందరికీ తెలిసిన విషయమే. ఇకపోతే పశ్చిమలో ఒక విద్యాసంస్థ రాకేష్ యజమాని పేరు పరిశీలనలో ఉన్నట్లు పార్టీ వర్గాల్లో జోరుగా చర్చ నడుస్తుంది. ఈ నేపథ్యంలో వెల్లంపల్లి సజ్జలతో భేటీ కావడం ప్రాధాన్యత సంతరించుకుంది. ఏది ఏమైనా అభ్యర్థి మార్పు తప్పదు. కానీ పార్టీ విధి విధానాలు తెలియని అభ్యర్థులకు సీటు ఇచ్చి పోగొట్టుకోవడం కంటే పుణ్యశీల వంటి రాజకీయ పరిజ్ఞానం ఆమెకు సీటు ఇస్తే గెలిచే అవకాశాలు ఉంటాయనేది పార్టీ వర్గాల సామూహిక అభిప్రాయంగా ఉంది. వెల్లంపల్లికి సెంట్రల్ కేటాయిస్తే వచ్చే ముప్పు మరింత ఎక్కువయ్యే అవకాశాలు ఉన్నాయి. కాగా వెల్లంపల్లికి సీటు ఇవ్వాలంటే ఆర్యవైశ్య సంఘం నుంచి రికమెండేషన్ లెటర్ కూడా అవసరమైన అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇక సెంట్రల్ ఎమ్మెల్యేగా ఉన్న మల్లాదిని ఆ నియోజకవర్గం మార్చితే ఎక్కడ పోటీ చేయనున్నారో ఇంకా దిశానిర్దేశం లేదు. ఈ క్యాండిడేట్ మార్పుల విషయం మల్లాది పరిగణలోకి తీసుకున్నట్లు ఎక్కడ కూడా కనబడటం లేదు. చేయమంటే చేద్దాం, లేదంటే వదిలేద్దాం అనే దృక్పథంతోనే ఉన్నట్లు ఆయన సన్నిహితుల ద్వారా తెలుస్తుంది. తూర్పు నియోజకవర్గం వచ్చేసరికి ట్విస్ట్ చేసుకొచ్చారు. పార్టీ నుంచి పార్టీ మంచి పేరు తీసుకొచ్చారు. అయితే అనుకోని ట్విస్ట్ జరిగితే అవినాష్కి కంకిపాడు నియోజకవర్గం మారాల్సి వస్తుందని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. అందువల్ల విజయవాడ అర్బన్లోని 3 నియోజకవర్గాల్లోని ఏ అభ్యర్థికి ఇదే నియోజకవర్గం నుంచి పోటీ చేస్తారనే ధీమా లేకుండా పోయింది. దీంతో అభ్యర్థులకు ఎలక్షన్ ఫోబియాతో కొట్టుమిట్టాడుతున్నారు.